ఉత్తరప్రదేశ్లోని prayagraj లో జరుపుకుంటున్న కుంభమేళలో ముఖ్యమైన రోజుల్లో ఒకటైన మంగళవారం తెల్లవారుజామున గంగా నదిలో పవిత్ర స్నానమాచరించేందుకు సాధువులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. త్రివేణి సంగమంలో స్నానమాచరిస్తూ మంత్రోచ్చాటకలో భగవంతుని పూజలు చేశారు. స్నానమాచరించి బయటకు వస్తూ తెల్లని బూడిద లాంటి ఇసుకను చేత్తో తీసుకుని ఒంటికి పులుముకుంటారు. చాలా మంది సాధువుల చేతుల్లో కరవాలలు, త్రిశూలాలు ఉన్నాయి. ఒకరు నాగేంద్రుడి వెండి ప్రతిమ పొందిన కర్రను పైకెత్తి చూపిస్తారు. అంతరిక్షం నుంచి కూడా చూడగలిగే ఈ కుంభమేళలో పవిత్ర స్నానమాచరించేందుకు నాగసాధువులుగా పిలిచే ఈ సన్యాసులతో పాటు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది హిందువులు prayagraj కి వస్తారు. కోట్లాది మంది ఒకే చోటకు చేరే అతిపెద్ద వేడుక ఇది. ప్రతి 12 ఏళ్లకోసారి జరిగే ఈ మహాకుంభమేళలో రెండో రోజైన మంగళవారం నాడు మధ్యాహ్నం 12 గంటల సమయానికి దాదాపు 1,60,00,000 మంది పుణ్యస్నానాలు ఆచరించారు. రెండో రోజు పూర్తయ్యే నాటికి 2 కోట్ల మందికి చేరుకోవచ్చని అధికారులు తెలిపారు. తొలి రోజు సోమవారం 1,65,00,000 మంది పవిత్ర స్నానమాచరించినట్లు పేర్కొన్నారు. కుంభమేళ జరిగే 45 రోజుల వ్యవధిలో దాదాపు 40 కోట్ల మందికి పైగా భక్తులు, యాత్రికులు కుంభమేళకు తరలివచ్చే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.